జమ్ము కాశ్మీర్ ఉగ్రవాదుల దాడిలో పర్యాటకులు మరణించడం చాలా బాధాకరం. ఇలాంటి విధానాలు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. MLC కోదండరాం.
నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద జరిగిన టెర్రరిస్టు కాల్పులను తెలంగాణ జనసమితి తీవ్రంగా ఖండిస్తున్నది. అక్కడ వచ్చినటువంటి పర్యాటకులకు ఏ రాజకీయాలతో సంబంధం లేదు, ఎవరి సమస్యలకు కూడా వాళ్ళు మూల కారణం కాదు. కేవలము అక్కడి ప్రకృతిని ఆస్వాదించడానికి వచ్చినటువంటి వాళ్ళు.
వస్తారు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు రైతులకి, ఇంత ఏమే పెట్టుబడికి ఇస్తాం, మీకు ఇన్ని క్వింటాలు పండుతుంది,
అటువంటి వాళ్ళ మీద దాడి చేయటం కంటే ఘోరమైన అన్యాయం మరొకటి లేదు.
పెట్టుబడి
మేమే తీసుకుంటాం
ఈ దాడిని అందరూ కూడా ప్రజాస్వామికవాదులు, శాంతి కాముకులు అందరూ కూడా
చేసినామంటే మనం ఇక తొందరగా చేసేస్తాం. ఈ డబ్బులు ఇస్తుంది కదా, పెట్టుబడికి వస్తుంది కదా మాకు.
సార్.
తీవ్రంగా ఖండించాలని ఈ సందర్భంగా కోరుతున్నా.
ఇంకోటి ఏంటంటే రైతు అన్న వాడికి ఏ కాడికి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ప్రతిదీ కూడా ఎక్స్పెన్సివ్ సార్.
దీనివల్ల కలిగే ప్రయోజనం కూడా ఏమీ లేదు. ఏ సంబంధము లేని సాధారణ ప్రజలను చంపటం ఏ రాజకీయ లక్ష్యాల సాధన కూడా దోహదపడేటువంటి చర్య కాదు.
ఒక కూలీలు రావాలన్నా ఐదు వందలు ఆరు వందలు అడుగుతారు. కాబట్టి రైతు కూడా ఏం చేస్తాడంటే పెట్టుబడికి ఇది ఒక సాహుకారి దగ్గర తెచ్చుకుంటే వాడు ఇంట్రెస్ట్ అవన్నీ వేసుకునే బదులు వీళ్ళే పెట్టుబడి పెడతారు, మళ్ళీ వీళ్ళే కొంటారు అంటారు.
ఇటువంటి చర్యలను అందరం కూడా ముక్తకంఠంతో ఖండించాలి.
కానీ ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే నేను
కానీ వీళ్ళ ఆశ.
తప్పనిసరిగా ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో మరి కాశ్మీర్లో చిక్కుకున్న
ఎప్పటి నుంచో కూడా చెప్తుంది అప్పుడు పెద్ద మీటింగ్లు పెట్టి ఇంతకుముందు బాగా రైతులు తెలంగాణ
అవును.
పర్యాటకులు వెనక్కి రావటానికి కేంద్ర ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలి.
మీటింగ్లు బయట ఎవడు పడితే వాళ్ళ దగ్గర విత్తనాలు తీసుకొస్తే నెల సంచులు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు అని.
సాధారణమైన ప్రజలు కాశ్మీర్ను చూద్దామని వెళ్ళి ఇవాళ అక్కడ చిక్కుకుపోయారు. వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా వెనక్కి తిరిగి రావటానికి కేంద్ర ప్రభుత్వం తగు ప్రయాణ సౌకర్యాలను కల్పించాలని, విమానాలను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ టెర్రరిస్టు దాడులను ముక్తకంఠంతో ఖండిద్దాం. ప్రజాస్వామ్య పరిరక్షణకు, శాంతి పరిరక్షణకు పూనుకుందాం.